ఈ ఓటు ఎందుకు వేయాలని ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ఎన్నికలు ఇలా గ్రామ పంచాయతీలు ఇంత గట్టిగా కావడానికి, మన ఊరిని మనమే పాలించుకోవడానికి రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పంచాయతీరాజ్ వ్యవస్థనంతా కూడా గట్టిగా చేయాలి, గ్రామస్తుల చేతిలోనే ఇలా వ్యవస్థ ఉండాలి, వాళ్ళ అధికారం వాళ్ళే చేసుకోవాలి, వాళ్ళ నిధులను వాళ్ళే ఖర్చు పెట్టుకోవాలి అనే ఒక ఆలోచనతోటి ఇలా పంచాయతీరాజ్ వ్యవస్థనంతా కూడా ఇలా బలోపేతం చేసిన గొప్ప వ్యక్తి మన మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు. ఇలా మహిళలకు కూడా గ్రామ పంచాయతీలో కానివ్వండి, లోకల్ బాడీస్లో కానీ పోటీ చేయడానికి అవకాశం కలిగించిన ఏకైక నాయకుడు రాజీవ్ గాంధీ గారు. ఇలా మనమంతా కూడా ఆలోచన చేయాలి. ఇలా గ్రామంలో ఎన్నికలు జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి? మన గ్రామ అభివృద్ధి కోసం చేసుకుంటున్న ఎన్నికలు ఇవి. మన గ్రామానికి ఒక పెద్ద మనిషి కావాలి. మన ప్రతి ఇంటికి ఒక పెద్ద కొడుకులాగా, తమ్మునిలాగా, అన్నలాగా, తండ్రిలాగా ప్రతి ఇంటికి అన్ని సమస్యలు తీర్చే విధంగా ఒక గొప్ప వ్యక్తిని మనం ఇలా ఎన్నుకోవాలని చెప్పి గ్రామ ప్రజలంతా కలిసి నిర్ణయించిండ్రు. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ అన్ని కోణాల్లో ఆలోచన చేసి ఇవాళ బొట్టు సీని అనే వ్యక్తి నిజంగా కూడా చాలా మంచి వ్యక్తి, మంచి వ్యక్తిత్వం గల వ్యక్తి, ఒక నమ్మకమైన వ్యక్తి, అర్ధరాత్రి పిలిస్తే ఆదుకునే వ్యక్తి, ప్రతి ఒక్కరికి అవసరం ఉందంటే రా నేను తొలకపోతా, నేను ముందుంటా అని చెప్పి మాట్లాడే వ్యక్తి కాబట్టి అధికారులతోటి మాట్లాడే వ్యక్తి, ఎమ్మెల్యేలతో మాట్లాడే వ్యక్తి, ఎంపీలతోటి మాట్లాడే వ్యక్తి, అవసరమైతే ప్రభుత్వం దానికి అందరి అధికారుల దగ్గరికి పోయి మాట్లాడాల్సిన సత్తా ఉన్న నాయకుడు ఇలా బొట్టు సీను గారు.